Hi అండి, నమస్తే అందరికీ. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు మన ఈ video లో స్పెషల్ టేస్టీతో సింపుల్గా Egg curry ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. Egg curry ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో ఈ video లో చూపించేస్తాను. video ని అయితే అసలు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి video కూడా మీకు మిస్ అవ్వకుండా వస్తుంది. ఇప్పుడు video లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని సన్నగా పొడవుగా కట్ చేసిన ఆనియన్స్ వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలంటే వన్ టు టూ మినిట్స్ ఇలా మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. ఇది చూసారు కదా, ఆనియన్స్ అయితే ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్క పైన పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అల్లం వేసిన తర్వాత ఒక ఏడు ఎనిమిది జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపి స్టవ్ ఆపేయాలి. టమాటా ముక్కలు ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదు. వెంటనే స్టవ్ ఆపేసి ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీలో మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ముందుగా నేను ఎగ్స్ తీసుకొని ఉడికించి పెట్టుకున్నాను. ఇలా ఉడికించిన ఎగ్స్కి ఇక్కడ video లో చూపించినట్టుగా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా మనం తీసుకున్న ఎగ్స్ అన్నిటికి ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టి వేసుకోవడం వల్ల ఎగ్స్ ఫ్రై అయ్యేటప్పుడు ఒకసారి తూలుతుంటాయి కదా, అలా తూలకుండా ఉంటుంది. ఇలా ఎగ్స్ అన్ని వేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. ఇలా పసుపు కారం వేసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా పసుపు కారం వేసి ఫ్రై చేసుకుంటే ఎగ్స్ అనేది ప్యాన్కి అతుక్కోకుండా బాగా ఫ్రై అవుతాయి. ఇక్కడ video లో చూపించినట్టు ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ మరీ ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, video లో చూపించినట్టుగా ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి ఎగ్స్ అన్నీని. మనం కారం వేసాం కాబట్టి ఆయిల్ అయితే కొంచెం కలర్ చేంజ్ అయింది. సేమ్ మళ్ళీ ఇదే ఆయిల్లోని ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత సన్నగా పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీలో పేస్ట్ చేసుకున్నాం కదా ఆనియన్స్ టమాటో, ఈ పేస్ట్ని వేసుకోవాలి. ఇలా ఆనియన్ పేస్ట్ వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కొంచెం మనం పచ్చిగా ఉన్నప్పుడే మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఈ టమాటా పేస్ట్ని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా వన్ టు టూ మినిట్స్ మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకుంటే మనకి స్టవ్ నిండా తోలకుండా ఉంటుంది. మసాలా ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు తూలుతూ ఉంటుంది కదా, అలా తోలకుండా ఉండాలంటే ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఫ్రై చేసేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలా అయితే అడిగిన మాడిపోకుండా మనకి ఈ మసాలా పేస్ట్ అనేది బాగా ఫ్రై అవుతుంది. ఇక్కడ చూసారు కదా, video లో చూపించినట్టు ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రుచి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. రుచి సరిపడా సాల్ట్ వేసి తగినంత కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్ పెరుగు తీసుకోవాలి. పెరుగు గడ్డలు లేకుండా కలిపి ఈ curry లో వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. వన్ టు టూ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పెరుగు అనేది గడ్డలు లేకుండా ముందుగానే కలిపి వేసుకోండి. ఇలా పెరుగు వేసుకొని కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడిగిన మాడిపోతుంటుంది. ఇలా కొంచెం ఫ్రై చేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టిన ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత వన్ టు టూ మినిట్స్ వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసేటప్పుడు స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవడం వల్ల మనం వేసిన మసాలా, కారం ఇవన్నీ కూడా ఎగ్స్కి బాగా పడుతుందనమాట. ఇలా మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడిగిన మాడిపోతుంటుంది. ఇలా ఎగ్స్ కొంచెం గ్రేవీలో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని మనకి కారం సాల్ట్ సరిపోయిందో లేదో చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత వన్ టు టూ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి.
ఇలా వన్ టు టూ మినిట్స్ మూత పెట్టి curry దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి, లేదంటే curry అయితే అడిగిన మాడిపోతుంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి curry దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, curry అయితే రెడీ అయిపోయింది. curry ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరగా అయిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపి ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపి మూత పెట్టి స్టవ్ ఆపేయాలి. స్టవ్ ఆపేస్తే మనకి curry అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా స్పెషల్ టేస్టీతో Egg curry ఎలా తయారు చేయాలో. టేస్ట్ అయితే చాలా బాగుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా, Egg curry అయితే చాలా చాలా బాగా కనిపిస్తుంది. యమ్మీగా టేస్టీగా సూపర్గా ఉంది. నా video కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో cooking వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.